బాగుంది, బాగుంది, Super duper hit.
బాగుంది. ఓకే. అంటే ఎక్స్పెక్టేషన్స్
అంటే ram charan, పవన్ కళ్యాణ్ గారు కనపడ్డారు ram charan గారిలో.
పవన్ కళ్యాణ్ గారు.
ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషన్, నిజ జీవితంలో ఆయన క్యారెక్టరైజేషను సినిమాలో కనపడిందని మనం చెప్పాలి.
ఓకే.
సినిమాలో ram charan పోషించాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ క్యారెక్టర్.
ఓకే.
అంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అయినా కానీ పవన్ కళ్యాణ్ భావజాలం ఏదైతే ఉందో దాన్ని స్పష్టంగా చూపించారు.
ఓకే.
అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కొన్ని కొన్ని లక్షణాలు కూడా విలన్ క్యారెక్టర్లో కనపడతాయి.
ఓకే.
ఓవరాల్గా చూస్తే ఒక పొలిటికల్ డ్రామా ఇది, చాలా చక్కగా వచ్చింది.
Okay.
డబ్బు లేని రాజకీయం అని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అంటారో దాన్ని మేజర్ ఎజెండాగా తీసుకొని సింపుల్గా పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషనే ఈ సినిమా అని చెప్పి చెప్పాలి ఆయన భావజాలంతో.
So real life ఎలా ఉందో రియల్గానే సినిమా తీసి చూపించారంటారా?
ఎలామ్మా
సో ఇప్పుడు మనకి రియల్ లైఫ్ని ఎలా అనిపించారో సినిమా తీసి చూపించారంటారా? సో మన బయట జరిగింది.
రియల్గా మనకు జరిగేవి అంటే ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు, ఒక హైదరాబాద్లో హైడ్రా అదొక concept, seize the ship concept, ఈ కాన్సెప్ట్లు తీసుకొని సినిమా తీశారు అనిపించింది.
okay. అవునవునవును.
నా ఓవరాల్గా సినిమా బాగుందా?
బట్ అద్భుతంగా ఉంది, సూపర్.
ఎంగేజింగ్ అనిపించిందా? ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
ఫస్ట్ హాఫ్ అసలుకి చాలా వేగంగా వెళ్ళిపోయింది. ఫస్ట్ హాఫ్ అసలు తెలియలేదు, చాలా జోవియల్గా జోష్లో సాగుతుంది, కొంచెం ఫన్ అన్నీ ఉంటాయి. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి పొలిటికల్ డ్రామా, ఎమోషన్తో కూడుకున్న సినిమా, ఎక్కడ బోర్ కొట్టలేదు, చాలా వేగంగా వెళ్ళిపోయింది సినిమా.
అన్నా.
చూసేంత కంటెంట్ ఉందా?
అంతేం లేదన్నా, just one time watchable movie.
Watchable.
Yeah, లేదు, హరీష్ shankar మూవీ లాగా ఉంది, అదే అనుకుంటున్నారు అందరు లోపల.
Shankar mark ఉందా? హరీష్ shankar
యా, అంత మార్కేం లేదు, just a possible political thriller అంతే.
గ్లోబల్ స్టార్ లెవెల్లో ఉందా?
ఏం లేదన్న, లోకల్ స్టార్ లా ఉంది, గ్లోబల్ స్టార్ లా లేదు.
లోకల్ స్టార్ లాగా ఉందా?
యా, రామ్ పోతినేనిలా ఉంది. రామ్
సినిమా గేమ్ changer అని బెటర్ కదా, గేమ్ చేంజ్ అయ్యేలాగుందా లేదా గేమ్ ఓవర్ లాగుందా?
game over for Shankar.
Shankar అప్డేట్ అయితే బాగుంటుందా బ్రో?
అంటే shankar అప్డేట్ అయితే బాగుంటుంది అంటారా?
అప్డేట్ అవ్వాల్సిన పని లేదు, అయిపోయినట్టే కెరీర్.
అయిపోయినా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.